మేనక్ జిల్లా వెల్దుర్తి మండల వ్యాప్తంగా రేపటి నుంచి నామినేషన్ల స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఎంపీటీవ ఉమాదేవి తెలిపారు మండల వ్యాప్తంగా ఇరవై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయని రెండు వందల వార్డు సభ్యులకు మూడో విడత ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్ స్వీకరిస్తామని ఎన్నికల నిబంధనల మేరకు పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయాలన్నారు పెలు మండలంలో ఇరవై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి రెండు వందల వార్డ్ మెంబర్స్ ఉన్నాయి నామినేషన్స్ రేపటి నుండి స్టార్ట్ అవుతున్నాయి నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మార్నింగ్ టెన్ థర్టీ టు ఫైవ్ వరకు నామినేషన్స్ తీసుకుంటాము కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఏజ్ ప్రూఫ్ కింద ఆధార్ అయినా ఓటర్ ఐడి అయినా ఎస్ఎస్సి సర్టిఫికేట్ అయినా ఏజ్ ప్రూఫ్ కింద పెట్టాల్సి ఉంటుంది అట్లా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది అన్ రిజర్వ్ వాటికి క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరైనా రిజర్వ్ వాళ్ళు పోటీ చేస్తే కదా క్యాస్ట్ సర్టిఫికేట్ పెడితే వాళ్ళకు డిపాజిట్లో ఎగ్జామ్షన్ దొరుకుతుంది లేదంటే ఫుల్ డిపాజిట్ కట్టి అన్ రిజర్వ్లో పోటీ చేయొచ్చు రిజర్వేషన్ ఉన్న వాటికి పోటీ చేయాలంటే ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి పాత క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా నడుస్తుంది తెలంగాణ వచ్చిన తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ లేదంటే మనకు నామినేషన్ ఫామ్లోనే మూడో భాగంలో మన డిప్యూ తహసీల్దార్ లెవెల్ వరకు సంతకం చేసుకొని క్యాస్ట్ పెట్టుకుంటే నడుస్తుంది ఇంకా వేయాలి అవి లిమిటేషన్ ప్రకారం చేసుకోవాలి నామినేషన్ ఫామ్తో పాటు మినిమం ఖర్చు పెడతా అని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అట్లనే అతని పైన నెల చరిత్ర ఏమైనా ఉందా అనే డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది ఇక మనకి ఆరు మంది ఆరు కౌంటర్లు ఓపెన్ చేసినాం కాబట్టి ఆరు మంది రోజు ఉన్నారు వాళ్ళందరూ మంచి ట్రైనింగ్ ఉన్నారు కాబట్టి ఆ రోజుల్లో వాళ్ళ వాళ్ళతో పాటు ఏఆర్ రోజు కూడా ఉన్నారు మేము హెల్ప్ డెస్క్ కూడా పెట్టినాము ఒక టూ పెట్టినాము ఇంకొకటి కూడా పెట్టాలనుకుంటున్నాము అక్కడ నామినేషన్ ఫామ్స్ కలెక్ట్ చేసుకొని కరెక్ట్గా ఫిల్ చేసుకొని వచ్చేసి కౌంటర్లో ఇచ్చి చేయాల్సిందిగా ఉంటున్నాము